ఇంకా ఎంతకాలమే ఇంకా ఈ నోము? ఏమిటే జ్ఞాపకం నీవు అతడికి? ఎందుకు వస్తాడు ఈ మారదరికి? నీ కులం ఏమిటో నీకు తెలియదా? అంతదృష్టమే ఉంటే ఎందుకు పుడతావిక్కడా?
కులమా? కులమేమిటి అమ్మా కులం? రెండే కులాలు మనిషికి, పండితుడు పామరుడు. పండితునికి కులము లేదు, పామరుడు ఏ కులమైనా పశువే. మరి మంత్రాలు వచ్చు కదే నీకు, యంత్రాలు వేయగలవు కదా. రాజుగారి వస్తువులే పోతే రావించి పెట్టావు. నిన్నగాక మొన్న అడవిలోకి పారిపోయిన పిట్టనే అమాంతం రప్పించి భటుల ప్రాణం నిలిపావు కదటే. అలాగే నా ప్రాణం కూడా నిలపవే అమ్మా.
ఆ ఏమిటే నీ ఉద్దేశం? పిట్టను రప్పించినట్టు ఆ అనంతుణ్ణి రప్పించమంటావా? వద్దమ్మా, ఆ కోరికే వద్దు. మంత్రం మందబుద్ధికే కాని మహాత్మునికి కాదే తల్లి. జడ ప్రకృతిపైనే కాని జ్ఞానిపై పనిచేయదు.
ఓ ప్రభు, క్షమించు ప్రభు, స్వార్థం కోసం కాదు, ఈ శరీరం కోసం కాదు. ఎందుకు పట్టాను ఈ మంకు పట్టు, ఎందుకు చేశాను ఈ అన్యాయం? సూర్య తేజస్కుడవు ఈడ్చుకొని వచ్చాను, నీ మీద మోహంతో పాపమే చేశాను. ప్రభు ప్రభు క్షమించు ప్రభు, దుఃఖాన్ని మోహాన్ని దూరీకరించేటి పవిత్రమూర్తి నన్ను స్వీకరించు. నా మనస్సును, నా బుద్ధిని, నా హృదయాన్ని, నా చిత్తాన్ని, నా సమస్తాన్ని స్వీకరించు, స్వీకరించు. స్వస్థుడవుగా, యథాతథుడవుగా, తథాగతుడవుగా సిద్ధించింది నా కోర్కే.
జ్ఞానతేజములో సూర్యుడైన వాడు, కరుణలో అమృతవారిధుల్ కలుగువాడు, సత్యమును ధర్మమును అహింసయను వాంఛ నడచుకొనుటకుయు సంఘ సాంఖ్య ప్రకృతికి సాధనములని చెప్పి ఆచరణమప్పి ధరణిని సముద్ధరించిన పరమగురుడు బుద్ధ భగవానుడే మము బ్రోచుగాక. ఈయన త్యాగ ఫలము గ్రహించి ప్రభువు నేల నిశ్రేయసము పండించుగాక. బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి.